Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నా ప్రియులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవుడు తన మహోన్నతమైనటువంటి కృప ద్వారా నిన్నటి దినమంతా దేవుడు మనల్ని కాచి కాపాడి మరొక దినములోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టి ఈ దినమంతా ఆయన కృప ద్వారా మనల్ని కాపాడబోతున్నందుకు మనం ఎంతగానో దేవునికి కృతజ్ఞత కలిగినటువంటి వారమై ఉన్నాం ప్రియులారా. మంచిది. మరి ఈ దినం ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం, చదువుకుందాం. యెహెజ్కేలు ప్రవచన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు నేను చదువుతాను. మీరు జాగ్రత్తగా ఆలకించగలరని సవినయంగా తెలియజేస్తున్నాను. యెహెజ్కేలు ప్రవచన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. నా ప్రజలారా, నేను సమాధులను తెరచి సమాధులలోనున్న మిమ్మును బయటకు రప్పించగా నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశములో మిమ్మును నివసింపజేసెదను. యెహోవానగు నేను మాట ఇచ్చి దానిని నెరవేర్చుదునని మీరు తెలుసుకుందురు. ఇదే యెహోవా వాక్కు. విన్నారా ప్రియులారా? దేవాతి దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో సెలవిస్తున్నటువంటి ఈ ప్రాముఖ్యమైనటువంటి మాటని మనం ఒకసారి జాగ్రత్తగా గమనించినట్లయితే, నా ప్రజలారా, నేను సమాధులను తెరచి సమాధులలో నుండి మిమ్మల్ని బయటకు రప్పించెదను. బయటకు రప్పింపగా నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశంలో మిమ్మల్ని నివసింపజేసెదను అని దేవాతి దేవుడు ఒక ప్రవచనాత్మకమైనటువంటి సందేశాన్ని సంఘానికి దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. అంటే దేవుని పిల్లలైనటువంటి మనకి ఈ మాటని దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి గొప్ప సారాంశం ఏంటంటే, ప్రస్తుత సమాజంలో చావలేనటువంటి చావుకు లోనైనటువంటి మన బ్రతుకులను దేవాతి దేవుడు ఒక ఉజ్జీవింపజేసినటువంటి ఆత్మని, మనల్ని బ్రతికింపగలిగినటువంటి ఒక ఆత్మని దేవుడు మనలోనికి పంపి మన యొక్క దేహాలనట మనము దేశములో నివసించగలిగేటట్లుగా నిలబెడుతున్నాను అని ఒక అమూల్యమైనటువంటి సందేశంతో కూడినటువంటి గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి మాటని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ఈ రోజున మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో ప్రస్తుత సమాజంలో ప్రతి మనిషిని కూడా చావలేనటువంటి వారుగా, అంటే చనిపోయేటువంటి స్థితిలో మనము జీవిస్తున్నామనేది వాస్తవం. జీవించాల్సినటువంటి విషయాల్లో జీవించలేకపోతున్నాం, జీవించకూడనటువంటి విషయాల్లో జీవిస్తున్నాం. ఈ రోజున ఈ రోజున ప్రస్తుత సమాజంలో మనము ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో ఉత్తేజభరితులమై ఆత్మను పొందుకొని మేము దేవుని పక్షాన జీవిస్తున్నాము, దేవుని ఆత్మను పొందుకొని బ్రతుకుతున్నాము అని సంఘానికి, సమాజానికి, అందరికీ అర్థమయ్యేటట్లుగా బ్రతకవలసినటువంటి మన జీవితాన్ని మనం ఆధ్యాత్మికంగా చనిపోయినటువంటి వారి వలె కనపరుచుకుంటున్నాం. కానీ లోకానుసారంగా చనిపోవలసినటువంటి మనము లోకానుసారమైనటువంటి బ్రతుకుల్లో బ్రతికి లోకానుసారమైనటువంటి లక్షణాలు మన జీవితంలో ఏలుబడి చేసేటువంటివిగా నిలబడి మనం ఈలో ఈలో ప్రస్తుతం ఈ లోకంలో జీవిస్తున్నామనేటువంటి విషయం వాస్తవం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన వ్యక్తిగత జీవితాల్ని గమనించినట్లయితే ప్రస్తుతం మనం అందరం కూడా అలాగే జీవిస్తున్నాం. అంటే ఆధ్యాత్మికంగా చచ్చినటువంటి వారి వలె, శరీరానుసారంగా బ్రతికినటువంటి వారి వలె మనం బ్రతుకుతున్నాం. కానీ దేవుని వాక్యం తెలియజేస్తుంది, దేవుని ఆత్మ మీలో ఉంచి మిమ్మల్ని జీవింపచేసినటువంటి వారునుగా, అంటే మిమ్మల్ని తిరిగి బ్రతికింపజేసి శరీరానుసారముగా కాకుండా ఆధ్యాత్మికంగా మిమ్మల్ని బలపరిచేటట్టుగా మిమ్మల్ని బలపరిచేటట్లుగా నా ఆత్మను మీలో పంపించి మిమ్మల్ని జీవింపచేసినటువంటి వారుగా నేను మిమ్మల్ని నిలబెడుతున్నాను అని దేవుని వాక్యం స్పష్టంగా ఇక్కడ మనకు అర్థమయ్యేటట్లు రీతిగా దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. అంటే దేవుని బిడ్డలారా, ఈ మాటను చదువుతున్నప్పుడు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కొందరు ప్రాముఖ్యమైనటువంటి విశ్వాసులు, దేవుని యొక్క శిష్యులు నాకు జ్ఞాపకం వస్తున్నారు. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మను వారి యొక్క హృదయంలో పొందక మునుపు వారి జీవితాలు వేరుగా ఉన్నాయి. దేవుని యొక్క పరిశుద్ధాత్మను పొందిన తరువాత, తండ్రి దగ్గర నుంచి పరిశుద్ధాత్మ పంపబడిన తరువాత వారి జీవితాలు ఒక విప్లవాత్మకమైనటువంటి అనుభవాలలో నడిపించబడినటువంటి వారుగా ఉన్నారు. మీరు గమనించినట్లయితే పేతురు యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే పేతురు అంటున్నాడు, యేసు ప్రభు వారితో పాటు పస్కాల పండుగలో భోజనపు బల్ల దగ్గర కూర్చున్నప్పుడు యేసు ప్రభు వారు వారితో ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే, ఈ రాత్రి మీరందరూ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారు, కాపరిని కొడతారు, గొర్రెలు చెదిరిపోతాయి అని యేసు ప్రభు వారు చెప్తుంటే పేతురు ఏమన్నాడు తెలుసునా? తన సొంత శక్తి మీద ఆధారపడి, బోధకుడా, అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోతారేమో కానీ నేను మాత్రం నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోను అని పేతురు డంబముగా మాట పలుకుతున్నాడు. అంటే తను తను గొప్పగా నిరూపించుకోవడం కోసం పేతురు ఆ మాట పలుకుతున్నాడు. కానీ అదే అనుభవము పేతురు జీవితంలో ఎదురైనప్పుడు పేతురు దేవుని కొరకు నిలబడలేనటువంటి ఒక పిరికి ఆత్మను పొందుకొని దైవికంగా చచ్చిపోయినటువంటి స్థితిలోనికి పేతురు వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఆ సమయం రానే వచ్చింది. పేతురు యేసు ప్రభుని వెంబడిస్తున్నాడు. యేసు ప్రభుని సిలువకు తీసుకుని వెళ్ళి, సమాజంలో తీసుకుని వెళ్ళి విచారిస్తుంటే పేతురు దూరంగా ఉండి యేసు ప్రభుని వెంబడిస్తూ ఆయనకి ఏం జరుగుతుందో అని గమనిస్తూ వస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ గమనిస్తున్నప్పుడు కొందరు పేతురును గుర్తించి, ఇదిగో నీవు యేసు శిష్యులలో ఒకడివే కదా అని పేతురుని అడిగినప్పుడు పేతురు అంటున్నాడు, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు అని అబద్ధమాడుతున్నాడు. మరలా ఒక చిన్న పిల్ల అడిగింది, నీవు ఆయన శిష్యులలో ఒకడివే కదా అని అడిగినప్పుడు ఆ పిల్ల ఎదుట కూడా ధైర్యం చెప్పలేక ధైర్యంగా చెప్పలేక లేదు లేదు ఆయన ఎవరో కూడా నాకు తెలియదని అబద్ధమాడుతున్నాడు. తర్వాత మరొక వ్యక్తి పేతురును అడుగుతుంటే, ప్రియ దేవుని బిడ్డలారా, పేతురు యేసు ప్రభు ఎవరో నాకు తెలియదని అబద్ధమాడినటువంటి స్థితిలోకి వెళ్ళిపోతున్నాడు. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుని కొరకు ధైర్యముగా నిలబడాల్సినటువంటి పేతురు ఆత్మలో పిరికితనము కలిగినటువంటి వాడే చచ్చిపోయిన స్థితిలో బ్రతుకుతున్నాడు. ఈ రోజున దేవుని యొక్క ప్రజలుగా మనము కూడా అనేకులము ఆధ్యాత్మికంగా బలపరచబడినటువంటి స్థితిలో నిలబడాల్సినటువంటి మనము ఆధ్యాత్మికంగా చావలేనటువంటి చేవలేనటువంటి స్థితిలో చావలేనటువంటి స్థితిలో చేవలేక చావలేక చచ్చినటువంటి వారే చేవలేక చచ్చినటువంటి స్థితిలో మనం బ్రతుకుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము గమనించాలి.
దేవుని కొరకు ఎంతమంది ధైర్యముగా లోకము కొరకు, అవసరమైతే లోకములో మమ్మల్ని మరణించిన మమ్మల్ని చంపినా సరే మేము దేవుని కొరకు సాక్షులు నిలబడతామనేటువంటి ధైర్యంతో ఎంతమంది ఈ రోజున దేవుని కొరకు ధైర్యంగా నిలబడగలిగేటువంటి వారు ఉన్నారు అని లోకాన్ని మనం పరీక్షిస్తే, ఈ రోజున ఎంత గొప్ప విశ్వాసులైనా కూడా, ఎంత ధైర్యపూరితమైనటువంటి మాటలు పలికేటువంటి వాళ్ళైనా సరే ఆ స్థితి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో వెనకడుగు వేసినటువంటి ప్రమాదం ఉందంటే దానికి అర్థం ఏమిటంటే వాళ్ళు ఆధ్యాత్మికంగా చచ్చిపోయినటువంటి వారు అవుతున్నారు. ఆధ్యాత్మికంగా చచ్చిపోయినటువంటి వారికి నిలబడిపోతున్నారు. కానీ దేవుని యొక్క పరిశుద్ధాత్మను పొందిన తర్వాత దేవుడు తిరిగి మరలా పునరుత్థానుడై లేచి పేతురుని ధైర్యపరిచి, పేతురు నీ మీద నా సంఘాన్ని కడతాను, నీవు ధైర్యంగా నిలబడు అని చెప్పి పేతురును బలపరిచిన తర్వాత పెంతెకోస్తు పండుగ దినాన మేడగది మీద నూట ఇరవై మందిలో ఉన్నటువంటి పేతురు పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్న తర్వాత దేవుని కొరకు ఎంత శక్తివంతమైనటువంటి సాధనంగా బలపరచబడి దేవుని కొరకు వాడబడ్డాడో మనందరికీ తెలుసున్నటువంటి విషయమే. మొట్టమొదటిసారిగా పేతురు నిలబడి ప్రసంగం చేస్తున్నప్పుడు మూడు వేల మంది రక్షణ పొందారు. తర్వాత మరలా రెండోసారి ప్రసంగం చేసినప్పుడు ఐదు వేల మంది రక్షణ పొందారు. ఒకప్పుడు ఆత్మాభిషేకం లేనటువంటి వాడు, ఆత్మ లేనటువంటి వాడుగా నిలబడినటువంటి పేతురు దేవుని కొరకు ఎందుకు మరి ధైర్యంగా నిలబడలేకపోయాడంటే అతనిలో దేవుని యొక్క ఆత్మ లేదు గనక. ధైర్యంతో కూడినటువంటి ఆత్మ. అందుకనే పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చినప్పుడు ధైర్యంతో నింపబడి దేవుని ఎదుట ఎంతటి వ్యక్తినైనా సరే ధైర్యంగా హెచ్చరించగలిగి గద్దించగలిగేటువంటి స్థితి దైవ సేవకులకు ఉంటుంది. పరిశుద్ధాత్మ అభిషేకం లేకుండా మనము దేవుని సన్నిధిలో ప్రసంగం చేస్తున్నప్పుడు ఎంతటి వ్యక్తినైనా కూడా గద్దించడానికి మనము ఇష్టపడలేకపోతుంటాం. ఎంతటి వ్యక్తినైనా కూడా గద్దించలేనటువంటి చావలేనటువంటి స్థితిలో మనం ఉంటాం. అంటే చచ్చిన స్థితిలో మనం బ్రతుకుతుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే పేతురు పరిశుద్ధాత్మను పొందక మునుపు చచ్చిన స్థితిలో ఉన్నాడు. పరిశుద్ధాత్మను పొందిన తర్వాత దేవుని కొరకు ఘనమైనటువంటి సాక్షిగా, దేవుని కొరకు బలమైన సాక్షిగా వాడబడినటువంటి ఒక మంచి సేవకుని వలె పేతురు తీర్చిదిద్దబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి శిష్యుల్లోనే తోమాను మనం గమనిస్తే యేసు ప్రభు వారు లేచాడు నాయన అని చెప్పి నమ్మితే, నమ్మమని చెప్తే ఆయనను చేతిలో గాయాల్లో వేలుపెట్టి చూస్తే కానీ నమ్మనని పలికినటువంటి వ్యక్తి అదే తోమా. చూడండి, అదే తోమా గాయాల్లో వేలుపెట్టి చూస్తే కానీ నమ్మనని సెలవిచ్చినటువంటి తోమా యేసు ప్రభు వారిని చూసిన తర్వాత పరిశుద్ధాత్మతో నింపబడి మన భారతదేశానికి వచ్చి సువార్తను ప్రకటించి బలమైనటువంటి శక్తివంతమైనటువంటి సాధనంగా మార్చబడినటువంటి ఒక ఘనమైనటువంటి సేవ చేసినటువంటి వాడుగా తోమా చరిత్రలో నిలిచిపోయాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే తోమా భారతదేశానికి కేరళ ప్రాంతానికి మొట్టమొదటిగా వచ్చి, ఆ తర్వాత చెన్నై ప్రాంతానికి వచ్చి, చెన్నై ప్రాంతాల్లో, కేరళ తీర ప్రాంతాల్లో సువార్తను సేవను చేసి ఈ దక్షిణ ఇండియాలో దేవుని సేవ ప్రజ్వలంగా మరి ఒక ఉవ్వెత్తున ఎగసిపడేటువంటి రీతిలో తోమా సేవ చేయడానికి ఒక బలమైనటువంటి కారకుడిగా మార్చబడి ఉన్నాడు. అందుకనే చూడండి, భారతదేశం అంతట్లో కూడా సౌత్ ఇండియాలో ఒక ఘనమైనటువంటి పరిచర్య జరుగుతుంది దేవుని కొరకు. నార్త్ ఇండియా కంటే కూడా, అంటే ఉత్తరపు దేశంలో కంటే కూడా మన దేశంలో ఉత్తర భాగాన, తూర్పు భాగాన, పశ్చిమ భాగాన అంతటి కూడా అంతటికంటే కూడా ఈ సౌత్ భాగంలో దేవుని సేవ బలంగా జరగడానికి కారణం ఏంటంటే, ఒకప్పుడు యేసు గాయాలను వేలుపెట్టి చూస్తే కానీ నమ్ముతానని చెప్పినటువంటి పేతురు యేసు ప్రభుని పరిశుద్ధాత్మ నింపబడిన తర్వాత పే యేసు ప్రభు యొక్క ప్రత్యక్షతను కళ్ళారు చూసిన తరువాత తోమా ఒక శక్తివంత శక్తివంతమైనటువంటి సాధనంగా మార్చబడి దేవుని కొరకు ఒక బలమైనటువంటి సాక్షిగా భారతదేశానికి వచ్చి సువార్తను ప్రకటించి శక్తివంతమైన సాక్షిగా నిలబడి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని దేవుని వాక్యం ఇక్కడ తెలియజేస్తుంది ఏమిటంటే, మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మ మీలో ఉంచి మిమ్మల్ని మీ దేశంలో మిమ్మల్ని నివసింపజేసేదును అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చచ్చిన స్థితిలో ఉన్నటువంటి, సమాధిలో ఉన్నటువంటి లాజర్ని దేవుడు ఎవ ఏ విధంగా లేపాడో మనకు అందరికి బాగా పరిచయమే. లాజర్ తర్వాత దేవుని కొరకు ఒక ఘనమైనటువంటి సాక్షిగా నిలబడినట్లుగా కూడా మనం చూస్తున్నాం. సమాధిలో ఉన్నటువంటి లాజర్ని ఏ విధంగా దేవుడు లేపాడో మనకందరికీ బాగా పరిచయమే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నీ కూడా మనకు తెలియజేస్తున్న గొప్ప సారాంశం ఏంటంటే, దేవుని యొక్క ఆత్మ అనేది మనలో ఉన్నట్లయితే, పరిశుద్ధాత్మ అభిషేకం మనలో ఉన్నట్లయితే, ఆ పరిశుద్ధాత్మ అభిషేకం పొందక మునుపు చేసినటువంటి పరిచర్య వేరు, పరిశుద్ధాత్మను పొందిన తర్వాత చేసినటువంటి పరిచర్య దానికి రెట్టింపు వైభవంతో దేవుని సన్నిధిలో ఒక బలమైనటువంటి సాక్షార్థంగా నిలబడగలిగేటువంటి స్థితిలో నిలిచేటట్లుగా దేవుని సేవ మన జీవితంలో జరుగుతుంది అనేది వాస్తవం. కాబట్టి మనం మన దేశంలో నిలబడి అనేకులకు సాక్షిగా, మాదిరికరంగా దేవుని కొరకు అనేకులకు సాక్షిగా నిలబడేటట్లుగా మన పరిచర్య మనల్ని ఉవ్వెత్తున ఎగిసిపడేటట్లుగా మనల్ని చేస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క వ్యక్తిగత జీవితంలో పరిశుద్ధాత్మ అభిషేకం అనేది మనకు ఒక గొప్ప ఆదర్శప్రాయం. ఆ పరిశుద్ధాత్మ మనలో ఉంటే మనం ఎంతటి కార్యాన్నైనా కూడా జయించడానికి శక్తి కలిగినటువంటి వారంగా మనం నిలబడతాం. అబద్ధమాడినటువంటి పేతురే తిరిగి ప్రసంగం చేసినప్పుడు ఎంతమంది ఆత్మ రక్షింపబడ్డారో, ఎంతమంది ఆత్మ రక్షింపబడ్డారో, అదే రీతిగా మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో పరిశుద్ధాత్మ పొందక మునుపు చేసినటువంటి పరిచర్య కంటే పరిశుద్ధాత్మ పొందినటువంటి పరిచర్య, దేవుని ఆత్మతో కూడిన పరిచర్య బహు విస్తారంగా ఫలించినట్లుగా. ఎందుకంటే ఆత్మ ద్వారా కృపావరాలు అనేటువంటి అనేకమైనవి మనలో మన కుమ్మరింపబడితే కనుక స్వస్థత వరము, మరి ప్రవచన వరము, అలాగే ఇంకా అనేక కృపావరాలు దేవుడు ఆత్మ ద్వారా మనలో పంపించి ఆత్మ ద్వారా బలమైనటువంటి పరిచర్య జరిగించి అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబడటానికి మనల్ని దేవుడు బలపరిచి వాడుకుంటాడు. కాబట్టి దేవుని యొక్క ఆత్మ అనేది ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో కూడా మనకి చాలా అవసరము అనేటువంటిది మనకి ఈ విషయాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం బ్రతుకున్నట్లుగా మన యొక్క వ్యక్తిగత జీవితంలో పరిశుద్ధాత్మ మనకు అవసరం. ఆ పరిశుద్ధాత్మ సహాయం ద్వారా నీవు నేను మనందరం కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా మనము బ్రతికి అనేకులను బ్రతికించగలిగేటువంటి స్థితిలో నిలబడేటట్లుగా దేవుడు మన కృప చూపును గాక. పేతురు ఏ విధంగా అయితే మరి అనేకుల జీవితాల్లో ఒక చావలేనటువంటి స్థితిలో ఒకప్పుడు బ్రతికి తిరిగి మరలా పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత ఏ విధంగా అయితే అనేకులను రక్షించి తను కూడా దేవుని కొరకు ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడ్డాడో ఆ రీతిగా మన జీవితంలో కూడా మనము చనిపోవడానికైనా కూడా సిద్ధపడేటువంటి ఒక మంచి మనసును దేవుడు మనకు అనుగ్రహించి పరిశుద్ధాత్మ ద్వారా బలమైనటువంటి పరిచర్య జరిగించడానికి ఆయన ఎంతైనా శక్తిమంతుడు అని చెప్పడంలో ఏ మాత్రము లేశ మాత్రమంతా కూడా సందేహం లేదు అనేటువంటి విషయం వాస్తవం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో దేవుని యొక్క ఆత్మను కోరుకో, దేవుని యొక్క ప్రత్యక్షతను కోరుకో. దేవుడు నీ యొక్క తన యొక్క ఆత్మని నీ హృదయంలో ఉంచి నీ జీవితంలో ఉంచి నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చేటట్లుగా దేవుడు ఒక గొప్ప ఆశీర్వాదకరమైన అనుభవం దేవుడు నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ఆ రీతిగా నువ్వు నడిపించబడేటట్లుగా నీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను. కాబట్టి నువ్వు తీర్మానం చేసుకొని నీవు జీవితాన్ని ప్రభు చేతికి అప్పగించుకో. ప్రభా, నాలో నీ యొక్క ఆత్మ నుంచి నేను చచ్చిన స్థితిలో కాకుండా నన్ను బ్రతికించే స్థితిలో నన్ను నిలబెట్టని నీ ఒక చిన్న తీర్మానంతో ప్రార్థన చేసుకోగలిగినట్లయితే నీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను. దేవుడు నీ జీవితంలో నీ నీ తీర్మానాన్ని స్థిరపరిచి నిన్ను బ్రతికించి పునరుద్ధరింపజేసి అనేకుల కొరకు సాక్షిగా నిన్ను వాడుకును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభా. అయ్యా, సమాధులు ఉన్నటువంటి వారిని ఏ విధంగా అయితే బ్రతికిస్తానని సెలవిచ్చారో ఆ రీతిగా తండ్రి నాయన మరి మా యొక్క వ్యక్తిగత జీవితాల్లో మీ ఆత్మను పంపించి అయ్యా మరి మా యొక్క వ్యక్తిగత జీవితాలని తండ్రి మమ్మల్ని బ్రతికించి దేశంలో మమ్మల్ని నివసింపజేసినట్లుగా మమ్మల్ని స్థిరపరుస్తానని వాగ్దానం చేశారు. ఒకనాడు ప్రభా పేతురు మీ యొక్క ఆత్మను పొందక మునుపు అయ్యా ఏ విధముగా అయితే యేసు ప్రభు అంటే తెలియదని అబద్ధమాడేటువంటి స్థితిలోకి వెళ్ళాడో అలాగా మేము కూడా ఈ రోజున ఆత్మ లేనటువంటి అనుభవాల్లో చచ్చిన స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. తండ్రి, బ్రతకాల్సినటువంటి వాటిలో బ్రతక నాయన మరి జీవించాల్సినటువంటి వాటిలో జీవించక ఈ రోజున జీవించవలసిన వాటిలో బ్రతుకుతూ ఆయన జీవించవలసినటువంటి వాటిలో చనిపోతూ చనిపోవాల్సినటువంటి వాటిలో జీవిస్తున్నటువంటి వారు అవుతున్నాం ప్రభా. నా తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. పేతురు వలె మేము కూడా నైనా మరి అవిశ్వాస అంచులోకి వెళ్ళిపోకుండా, చావలేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోకుండా, అయ్యా చచ్చని స్థితిలోకి వెళ్ళిపోకుండా, నిన్ను బట్టి నీ యొక్క ఆత్మను మా హృదయంలోకి పంపించడం బట్టి అయ్యా మరి మేము పునరుద్ధరింపజే పునరుద్ధరింపబడినటువంటి వారమై ఒక ఉత్తేజభరితులమై మీ ఆత్మ మమ్మల్ని బ్రతికిస్తుండగా అనేకులకు ఆశీర్వాదకరంగా సాక్ష్యార్థంగా మమ్మల్ని నిలబెట్టమని కోరుతున్నాం ప్రభానికి స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్నటువంటి వారి జీవితాలలో అయ్యా చచ్చని స్థితిలో వారు ఉండకుండా అనేకులు బ్రతికించగలిగేటువంటి స్థితిలోకి వారందరూ తీసుకొని రమ్మని కోరుతున్నాం. మీ కృప కలిగినటువంటి వాక్కు అయ్యా ప్రతి ఒక్కరి జీవితాలు స్థిరపరిచి సర్వమహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకురమని ఆయన మరి ఏ విధముగైతే ఆయన మరి తోమ పరిశుద్ధాత్మను పొందక మునుపు యేసు ప్రభు గాయాలు వేలుపెట్టి చూస్తే నమ్ముతానని సెలవిచ్చి తిరిగి మిమ్మల్ని పరిశుద్ధాత్మను పొందిన తరువాత భారతదేశానికి వచ్చి ఒక బలమైన బలమైనటువంటి సేవను జరిగించాడో ఆ రీతిగా మేము కూడా అనేకులకు తన సువార్త ప్రకటించినటువంటి వారముగా మాలో ఉన్నటువంటి జీవాన్ని అనేకులకు ప్రచురించేటువంటి వారముగా మేము నిలబడినట్లుగా మాకు సహాయం దయచేయమని కోరుతున్నాం. కనికరమైనటువంటి ఆత్మచేత మమ్మల్ని నింపి బలపరచమని, నీ ఆత్మచేత మమ్మల్ని నడిపించి అనేకులకు జీ జీవితాన్ని పంచేటువంటి జీవాన్ని పంచేటువంటి ఆశీర్వాదకరమైన అనుభవాలు మమ్మల్ని నడిపించమని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి యొక్క వాక్యాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచయం ప్రోత్సహించండి. మరి మీలో ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ ఫోన్ నెంబర్లకి మీ ప్రార్థన అవసరాలు పంపగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.